హాయ్ అండి, ఇప్పుడైతే మనం సోనా విజన్ వచ్చాం, గుడివాడ సోనా విజన్ అనమాట. నా పక్కన ఉన్నారు కదా డేవిడ్ గారు. మనం ఈరోజు ఆరాధన అయిపోయిన తర్వాత చర్చిలో ఇక్కడ సోనా విజన్కి అయితే వచ్చాం. వీళ్ళ ఇంట్లో కొంచెం చాలా బాగా వేడిగా ఉంటుందండి. AC ఒకటి తీసుకుందాము, ఈఎంఐలో అయితేమని వచ్చాము. వచ్చి కూడా మనం 8 గంటలకు 7 గంటలకు వచ్చామండి. 7 గంటలకు అయితే వచ్చాం. ఇప్పుడైతే మరి 9 అవుతుంది, ఇంతవరకు అవ్వలేదు. అంటే డౌన్ పేమెంట్ ఎక్కువగా పడుతుందని చెప్పి మాట్లాడుతున్నాము. అదైతే ఇంకా AC అయితే తీసుకొని వెళ్ళాలి. మన వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు, చూద్దాం. చూస్తున్నారు కదా, అక్కడైతే నించున్నారు, మాట్లాడుతున్నారు. ఫైనాన్స్ ఎన్ని ఈఎంఐస్ పడుతున్నాయి, డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి ఏంటన్నది అయితే మాట్లాడుతున్నారండి. ఇదైతే గుడివాడ సోనా విజన్. మనం అయితే ఏసీలో అయితే సెలెక్ట్ చేసాము 1.5 అంటే లాయిడ్, డైకిన్, హిటాచి చూసాం. డైకిన్ కానీ హిటాచి కానీ తీసుకుందాం అనుకుంటున్నాం. ఆ హిటాచి అయితే ఫైనల్ చేసాము. కాకపోతే అది మనకి 38 చెప్పారు. ఫైనల్గా అయితే 36,500కి ఇస్తామన్నారు. ఇంకా 36,5కి అయితే లాగిన్ చేయించాం. డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టమంటున్నారు, 15,000 దాకా. కాకపోతే మన వాళ్ళు అయితే అంత కట్టలేమని చెప్పి ఇంకా ఒక 8,000 10,000 లోపే ఏమన్నా పడిద్దేమో అని చెప్పి అయితే మాట్లాడుతున్నారండి.
అక్కడ ఇంటికాడ వాళ్ళకి వాళ్ళకి తెలియదు.
కానీ నువ్వు అకౌంట్ బుక్ కూడా నీట్గా పెట్టాలి. ఏం కనిపించట్లేదు. చెక్కు లోపల చెక్కు పెట్టు.
ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఏమైంది?
పెట్టు, నా దాన్ని పెట్టు. చెక్ బుక్ పెట్టండి, కవర్ పేజీ పెట్టు. ఏడ్చిద్ది ఆ పిల్ల తర్వాత.
AC అయితే తీసుకున్నామండి, హిటాచి AC 36,500. లాస్ట్కి 10ంటికి అయితే కంప్లీట్గా AC తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కూడా వీళ్ళు అయితే రావట్లే, ఇక్కడే మీటింగ్ చేసుకొని సోనా విజన్ బయట ఉండిపోయారు. మరి ఏం మాట్లాడుకుంటున్నారు? టైం అయితే 10 అవుతుంది, ఆకలేస్తుంది. డేవిడ్ గారు అయితే బాగా ఆకలేసి నీరసం అయిపోయాడు. ఎప్పుడు వెళ్దామా, వీళ్ళు ఎప్పుడు వస్తారా అని చూస్తున్నాడు. డెలివరీ అయితే రేపు ఇస్తామన్నారు వాళ్ళు. ఇంకా డెలివరీ రేపు ఇచ్చి ఇన్సులేషన్ కూడా రేపు చేస్తారనమాట. ఇంకా వీళ్ళ మీటింగ్ అయిపోతే బయలుదేరాలి. వెళ్దామా?
వెళ్దాం.
కానివ్వండి మరి, ఇంకెక్కడ ఎందుకు, ఇంక వెళ్ళాక మాట్లాడుకుంటాం కదా.
ఆనంద బాష్పాలు వస్తున్నాయి ఆ పిల్లకి. ఉండు.
టైం 10:15 అవుతుందండి. ఇప్పుడు 10:15 అయితే మనం ఇక్కడ చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే వస్తా వస్తా కోడిగుడ్లు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మేమిద్దరం అయితే వచ్చాం, వాళ్ళు రాలా. ఇంకా డేవిడ్ గారు వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోయారు, AC తీసుకున్న వాళ్ళు. AC అయితే రేపు వచ్చిద్ది అన్నారు. ఇప్పుడైతే పిల్లలు తినేసారా? అది వంట అయితే చెయ్యాలండి. పొద్దున్నది సాంబార్ ఒకటి ఉంది, ఇంకా అన్నం వండుకొని ఇంకా గుడ్లు తీసుకున్నారు, ఆమ్లెట్లు అయితే వేసుకొని ఇంకా అన్నం అయితే తినేయాలి. ఇప్పుడు ఏం చేస్తారో మన వాళ్ళు, ఇంకెంతసేపు చేస్తారో చూద్దాం. ఏ నువ్వు స్నానం చేయలేదండి ఇంకా? వెళ్ళి చేయి, స్నానం చేయి.
అరే ఊరు పేరు మర్చిపోయారా? ఇక్కడ కాదు,
అన్నం వండాలమ్మా.
ఏమో మరి వీళ్ళు ఎవరన్నా తింటారో ఏరా తింటారా అన్నారు మీరు.
తింటారు అందరూ, ఎవరు తినలేదంట.
మళ్ళా ఉండాలి అయితే.
ఏ చాలదా?
అబ్బా అప్పుడు ఇంకా వాళ్ళు అన్నం తిన్నారు కాబట్టి ఇప్పుడు దాకా మనకు అక్కడ అవకాశం ఇచ్చారు.
సరే కానీ అన్నం పెట్టేసి ఒక పొయ్యి మీద కుక్కర్లో పెట్టేసి అన్నం పెట్టేసి ఆమ్లెట్లు వేసి తినేద్దాం.
మొత్తం ఉండు.
నువ్వేం తింటావు? ఆమ్లెట్ తింటావా లేకపోతే నీకు అట్టు కావాలా?
నాకు అట్టు కావాలి.
అట్టు కావాలంటే సుహాసినికి.
చిన్న ఆమ్లెట్ రెండు అడగాలి ఏంటి?
తేజ గారు తిన్నాడా?
ఆడే.
తిన్నాడులే నువ్వు లేదు.
తినలేదు ఎవరు, అందరు తింటారు.
తిన్నాడు తేజగాడు.
నువ్వు తినేసాడు తినరా అని అనుకోవద్దు, అందరినీ అడిగి ఉండు.
తేజగాడు తినేసాడు.
వంట అయితే చేస్తున్నారండి లోపల. పిల్లలు అయితే ఇక్కడ కూర్చొని అయితే ఆడుకుంటున్నారు. యాక్చువల్గా అసలు మేమైతే వెళ్ళిపోవాలి ఇవాళ సాయంత్రం ప్రేయర్ అయిన తర్వాత. కాకపోతే ఎందుకు ఉండిపోయాము అంటే కనుక, ఇక చూస్తున్నారుగా ఇక్కడ చర్చి పని అయితే చేద్దామని చెప్పి ఉన్నాము. ఇంకా ఈ సైడ్ గోడ ఉంది కదండి, ఇది కూడా టెంపరీగా అప్పుడు ఊరినే ఆ పాత రాళ్ళు అయ్యి మట్టి తోలిస్తే దాంట్లో వచ్చిన ఇటుకరాయి ముక్కలు మొక్క చెక్కతో ఈ గోడ అయితే టెంపరీగా కట్టాము. ఇంకా ఇటైతే అసలు గోడ కూడా కట్టలేదు. ఈ మట్టి చూసారా మొత్తం అయితే జారిపోయింది. తర్వాత ఈ రేకు ఒకటి వేయించాము. ఈ వర్షం నీళ్ళన్నీ కారి ఈ మట్టి అంతా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఈ కుక్కలు ఉన్నాయి కదా, ఈ కుక్కలన్నీ మొత్తం అయితే తవ్వేస్తున్నాయండి. ఇక ఇలాగా ఇగో చూసారుగా ఎన్ని గుంటలు గుంటలు పెట్టేసినాయి. అందుకని ఆ చెట్టు కొమ్మలు అయితే వేసాము. ఇంక ఇలా గుంటలు గుంటల కింద మొత్తం ఇలా ఉండాల్సింది. మొత్తం కుక్కలు గుంటలు గుంటలు పెట్టి తవ్వి మట్టి అంతా తవ్వేసి మొత్తం దరిద్రం చేస్తున్నాయి.
ఆ తేజగాడు చెప్పాక ఎదవేడు అసలు.
అందుకని చెప్పి మనం అప్పుడు పాత రాళ్ళు నాపరాళ్ళు అయితే తీసుకొచ్చి ఇక్కడ వేసామండి పై పైన.
మరి ఎవరెవరు
ఈ నాపరాళ్ళన్నీ కూడా తీయాలన్నమాట.
ఈ నాపరాలు ఉన్నాయి కదా, ఈ నాపరాలన్నీ తీసేసి కొంచెం ఇదంతా ఒక లెవెల్ చేసి నాపరాలు ఇగో ఇటు సైడు ఈ నాపరా ఇదంతా వెయ్యాలి. ఇంకా సర్లే పిల్లలకు కూడా సెలవు ఇచ్చారు కదా, అందరం ఉండి అందరం అంటే ఈ మట్టేసి చదిరి ఈ నాపరాలన్నీ వేయచ్చు అని చెప్పి అయితే చర్చి దగ్గర ఉండిపోయాం ఇవాళ. ఆ పని మీద అయితే ఉన్నామండి. అందుకని ఇంకా ఉండి రేపు ఆ పని అయితే చూసుకుని వెళ్ళాలి. రేపు ఇంకా ఎల్లుండి 2 రోజులు పట్టిద్దేమో. ఎండకైతే పని చేయలేం కాబట్టి ఉదయాన్నే 5 గంటలకైతే లేచి పని అయితే చెయ్యాలి. మళ్ళీ సాయంత్రం 5 గంటలు లేచి ఒక 9-10 వరకు చేసి ఇంకా ఆపేసి ఎండకు చేయలేం కాబట్టి పిల్లలతో, ఆడవాళ్ళు పిల్లలు, మళ్ళీ సాయంత్రం 4 ఆ టైంకి స్టార్ట్ చేసి అయినంత వరకు చేయాలి. ఇప్పుడు వంట అయితే చేస్తున్నారు. మరి 10:30 అయింది ఇప్పుడు, ఇంకో అరగంట పట్టింది, 11 అయింది అనుకుంటా. దేనిక గుడ్డట్టుగా అన్నం పెట్టయిపోయావు పొయ్యి మీద, కింద పై పెట్టావా?
పెట్టేసాం.
చూడు అది నీ చీర కాలిపోయేటట్టుంది. కింద పై పెట్టి పైన వంట చేస్తున్నా. ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను అనమాట సంజు. ఇంకా అట్లా వేస్తే అన్నం అయితే తినేద్దాం. వేయలేదు ఇంకా అట్లు.
అయిపోయింది, వేస్తాను కూడా.
పెద్ద పెద్ద అట్లు వేస్తావా? ముక్కలు చేసేయచ్చా?
ఆ మొక్కలు చేసుకుని మళ్ళీ ఒక్కొక్కటి 10 మందికి 10 అట్లా ఎక్కడ వేస్తాం?
12 వరకు వేస్తావు అనుకున్నా కట్లు.
ఎందుకు అయిపోయింది కూడా.
మరి అన్నం వాళ్ళకి పిల్లలకి పెట్టించేయండి ముందు.
పెడుతుంది సార్.
పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు. లేట్ అయిందిగా బాగా.
స్నానం చేస్తావు నువ్వు?
మస్తు. ఏ రండి, మళ్ళీ అడిపోతావేంటి అన్నం?
చిన్న చిన్న ముక్కలు వేసి ఇచ్చాను.
ఏ రండిరా అందరూ.
ఏడు నువ్వు కింద తొక్కేస్తావు చూడు.
సాంబార్
మరి ఇక్కడ చుట్టూతో చేలు ఉంటే మిడతలు ఉండవేంటి?
ఇంకొద్ది పెట్టనా? ఇంకొద్ది పెట్టినా తింటావంటవా?
ఆల్రెడీ
అక్కడికి వెళ్ళిపోండి, చర్చిలోకి వెళ్ళిపోండి, లేకపోతే సాంబార్ తెచ్చుకొస్తా.
ఆహా, అందులో వేసి ఇచ్చే వాళ్ళకి ప్లేట్లో.
అక్కడ ఉన్నట్టుంది కదా.
వేసి ఇచ్చేస్తే వాళ్ళే బయట కూర్చొని తినేస్తారు. వాళ్ళు లోపల కూర్చోమన్నా మన మైండ్ తింటారు వాళ్ళు.
సాంబార్ కూడా చాలదు అనుకుంటారు.
సాంబార్ అయితే ఉంది కదా.
ఆ తేజగాడు తిన్నాడు ఇందాక, ఎక్కువే ఉండాలి మరి.
నువ్వు కూడా అలబెచ్చవు అయితే.
ఏమంట
నాకు చెత్త అయ్యిద్ది అంటున్నాడు.
ఎవరెవరు?
విజయ్ గారు
అసలు నీ హెయిర్ స్టైల్ ఎలా
అసలు వాళ్ళకి వేసేయి మరి దాంతో దాంతో చేసి.
ఇక అట్టు మొక్క వేసుకోండి.
ఇగో అట్లు వాళ్ళకి వేసి ఇచ్చా. ఇదిగో ఇట్లా దాంతోనే చేసి తలా ముక్కేసి ఏమనందం.
అది భలే ఉంటుంది.
ఇప్పుడు ఈ ఎలకేనా?
ఈ రెండు ఉన్నాయి, మనం ఆఫ్ ఆఫ్ వేసుకోవడం.
నాకు ఇట్లా పడిపోతుంది, నేనేం చేయను మరి? ఇట్లా ముందుకు వచ్చేది నాకు ఇది చూసావా? అలా ఉంటే బాగుంటుంది. కటింగ్ చేయించారు అందరికి.
ఏ నీకు అన్నం పెట్టలేదా మీకు?
వాళ్ళిద్దరికి పెట్టరా డాన్ గడేడి
డాను గారు స్నానానికి వెళ్ళాడు.
పెట్టేసి ఉంటే ఆడే తీసుకెళ్తాడు వచ్చి. ఇప్పుడు వెళ్ళాడు చూడు, ఇప్పుడు దాకా ఏం చేస్తారో అర్థం కాదు అసలు. స్నానాలకి
ఆడిప్పుడే లేసాడు.
తన్నాలు ఎవరో పట్టుకోరు, స్నానం చేయకుండా పడుకో.
మీరు వెళ్ళంగానే పడుకుని పోయాడు.
ఆడా
బాల్ పోగొట్టేసి పడుకుని పోయాడు నుంచి.
చూడదన్నం కొద్ది పెట్టిన.
చాలా.
అన్నం మీద వేసి
ఇవన్నీ తీసుకెళ్ళిపోదాం మనం.
లోపల పెట్టేస్తే అక్కడ తినేద్దాం.
ఇది ఆడిది
అది కూడా లోపల పెట్టి లోపలికి వచ్చేస్తాడు.
కొద్దిగా ఆడతాం, లోపల పెట్టేద్దాం.
దాంట్లో వేసి ఆ ప్లేట్లో చాలే.
ఈ ఆమ్లెట్ వద్దన్నావుగా, నీకు ఆమ్లెట్ వేస్తాను అయితే.
సాధని పచ్చడి వేస్తాను ఇది చాలా.
ఇక అన్నం ఇందులో వేసుకుంటా.
అన్నంలో కలిపేసుకోవచ్చులే మనం.
మీరు తినరా?
అంటే ఇందులో వేసేసి అన్నం అంటున్నా. ఇంకో ముక్క తింటారా?
తినేయండి మీరు కూడా,
తింటున్నావు కదా.
తలిపేయండి.
ఎందుకు ఇంటి పెట్టాలా ఏంటి?
భోజనాలు అయితే అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయితే అవుతుంది. ఇంకా వీళ్ళు అయితే ఉన్న అంట్లు కూడా ఇక్కడ కుక్కలు అయితే తిరుగుతున్నాయి. ఈ కుక్కలు అంట్లన్నీ లాక్కెళ్ళిపోయి నాకుతున్నాయి అని చెప్పి ఆ మిగిలిన అన్నం అయితే ఈ కుక్కకైతే పెట్టారు. ఇక్కడ కుక్కకు పెట్టిన తర్వాత అంట్లు అయితే ఇంకా వీళ్ళిద్దరూ కడిగేస్తున్నారు. కడిగేసి పేర్చేస్తే పొద్దున్నకి పనే ఉండదు, ఫ్రీగా పని అయితే చేసుకోవచ్చు అని చెప్పి అంట్లన్నీ తోమేసుకుంటున్నారు అనమాట. ఇంకా ఈ అంట్లన్నీ తోమేసి లోపల కూడా కొంచెం చర్చి లోపల క్లీన్ చేస్తే ఇక 12 అయిద్ది. ఇక పడుకొని మళ్ళీ పొద్దున్నే లెగవాలి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రోజుకైతే ఇది వీడియో, చర్చి బ్లాగ్ అన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.